ఒక స్త్రీగా నీవు బలహీనతకు కాదు, బలానికి ప్రతీకగా పుట్టావు. జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని మాటలతో నిన్ను కూల్చడానికి ప్రయత్నించినా, నేను ఆగిపోతాను అనే ఆలోచన నీ మనసుకు దగ్గరగా కూడా రానివ్వద్దు. నిన్ను తక్కువగా చూసే చూపులు, నీ శక్తిని చిన్నచూపు చూసే మాటలు, నీ కలలను అర్థం లేనివిగా భావించే ఆలోచనలు, ఇవన్నీ నీ ప్రయాణంలో అడ్డంకులు మాత్రమే. నీ గమ్యాన్ని ఆపలేవు. నీవు పడితే ఓడిపోయినట్టు కాదు, మళ్ళీ లేచి నిలబడే అవకాశాన్ని సంపాదించుకున్నట్టు. నీ కన్నీళ్లు నీ బలహీనతకు గుర్తు కాదు, అవి నీలోని ధైర్యాన్ని మరింత బలపరిచే మౌన ప్రార్థన. నీ స్వాభిమానమే నీ ఆభరణం. నీ ఆత్మవిశ్వాసమే నీ నిజమైన అందం. నీ నడకే నీ గుర్తింపు. ఎవరి మెప్పు కోసం నీవు నీ విలువను తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి అనుమతితోనూ నీవు నీ కలలు ఆపాల్సిన పని లేదు. నీవు నిలబడితే నీ కుటుంబానికి వెలుగు, సమాజానికి దారి, మరో స్త్రీకి ఆశగా మారతావు. నీ ప్రయాణం ఒక్క నిన్నే కాదు, నిన్ను చూసి ధైర్యం తెచ్చుకునే అనేక జీవితాలను మార్చగల శక్తి కలిగి ఉంది. కాబట్టి పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా, ఒంటరిగా అనిపించిన క్షణాలు ఎంత ఎక్కువగా ఉన్నా, లోకం నీపై అనుమానం పెట్టుకున్నా, ఒక స్త్రీగా నీవు ఎప్పుడూ ఓడిపోవద్దు. ముందుకు నడుస్తూ ఉండు. ఎందుకంటే నీ ప్రతి అడుగు నీ గౌరవాన్ని, నీ స్వప్నాలను గెలిపించే యుద్ధమే. నీ నిశ్శబ్దమే నీ శక్తి. నీ సహనమే నీ విజయానికి మూలం. నిన్ను అర్థం చేసుకోని ప్రపంచం మధ్యలోనూ నీవు నీ విలువను నీవే గుర్తించగలగాలి. నీ కలలు చిన్నవని ఎవరైనా అన్నప్పుడు వాటిని పెద్దగా మార్చే ధైర్యం నీలో ఉండాలి. నీవు తడబడితే అది నీ తప్పు కాదు. అక్కడే నిలిచిపోతేనే ఓటమి. నీ జీవితానికి నీవే రైటర్. నీ భవిష్యత్తుకు నీవే శిల్పి. ఎవరి మాటలతోనూ నీ ధైర్యాన్ని కోల్పోనివ్వకు. ఎవరి తీర్పుతోనూ నీ విలువను నిర్ణయించనివ్వకు. నీవు నిన్ను నమ్మిన రోజే ప్రపంచం నిన్ను గౌరవించడం మొదలవుతుంది.